జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత. జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగ పరిరక్షణ కమిటీ, భారత రాజ్యాంగ పరిరక్షణ కమిటీ. జై భీమ్. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం. జై భీమ్, జై భీమ్. ప్రెస్ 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 ఈరోజు జావేద్ గారు మరి అంబేద్కర్ గురించి తన ఉపన్యాసాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.
జై భీమ్, జై జై భీమ్, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను మేము కొనసాగిస్తాం.
జై భీమ్, జై జై భీమ్.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా ఏకమై ఈరోజు భారతదేశ ప్రభుత్వం వైఖరిస్తున్న విధానం ఏంటంటే అందరినీ విభజించి పాలించి పెత్తనంలో వాళ్ళు ముందుకున్నట్టు అన్నగారు మాట్లాడినట్టు ఇవన్నీ నా ఏడు కోట్ల జనాభా ఆగమవుతుంది, రేపు రాబోయే తరంలో బానిసలుగా మిగిలిపోతారు అనే ఉద్దేశంతో బాబాసాహెబ్ గారు ఒక సుదీర్ఘ ఆలోచనతో పెద్ద మేధావి వర్గంతో నిలబడి ఓటు హక్కును కల్పించారు. ఓటు హక్కులో గాంధీ గారు, నెహ్రూ గారు వాళ్ళంతా ఏమన్నారంటే ఇది పెద్ద భూస్వాములకే వర్తిస్తుంది, వ్యాపారవేత్తలకే వర్తిస్తుంది, పేదలకి ఈ ఓటు హక్కు ఉండకూడదని ఖండించినా కానీ బాబాసాహెబ్ గారు అట్లా కాదు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పురుషులు కానీ స్త్రీలు కానీ ఈ ఓటు హక్కులో ఖచ్చితంగా పాల్గొంటారు. ఈ ఓటు హక్కు ఉంటేనే రేపు రాబోయే నా భారతదేశ ప్రజలకు విముక్తి కలుగుతుందనే ఉద్దేశంతో గట్టి సంకల్పంతో ఓటు హక్కు కల్పిస్తే ఈరోజు ఓటు బ్యాంకుగానే మనం చూస్తున్నారు నాయకులు కానీ వాళ్ళకు ఓటు హక్కుగానే పెద్ద పెద్ద నాయకులు వస్తారు, ఓట్లప్పుడు వస్తారు, బీర్లు బార్లు అన్ని చూపిస్తారు, డబ్బులు గిబ్బులు ఇచ్చేసి ఓట్లు కొనుక్కుంటారు, మళ్ళీ ఐదు సంవత్సరాలు బానిసగానే చూస్తారు. అందుగురించే ఇప్పుడు మనము మన కర్తవ్యం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా నిలబడి మనలో మన నాయకులను అసెంబ్లీ పార్లమెంటుకు తోలిస్తేనే కానీ మన పరిష్కారాలు అవుతాయి, అంతవరకు కావు. అందుగురించి ఓటు విలువను తెలుసుకోవాలి. ఓటు విలువను తెలుసుకొని మనం ఓటు ఖచ్చితంగా అమ్ముకోకుండా ఓటును నమ్ముకొని, ఓటు ఒక మన ఆయుధం కాబట్టి ఆ ఆయుధంతో మనము అసెంబ్లీ పార్లమెంటు స్థానాలలో పోతేనే కానీ మన వర్గాలకు న్యాయం జరుగుతుందని నేను ముఖ్య ఉద్దేశంగా నేను గుర్తిస్తున్నాను.
జై భీమ్.